నిన్న దేశం మొత్తం హడలిపోయే బ్రేకింగ్ న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. ఏంది ఏదనంటే, పులివెందుల నుంచి చెన్నై వెళ్తున్నటువంటి 20 కంటైనర్స్ ని కేంద్ర బలగాలు ఆపి చెక్ చేసి, అయితే విషయాలు అయితే బయటికి రాలేదు కానీ కొంత ఊహాగానం ప్రకారం పెద్ద ఎత్తున డబ్బులు రేపు రాబోయేటువంటి ఎలక్షన్స్ కి పంచడానికి డబ్బుల్ని పట్టుకున్నారు అని చెప్పేసి మాత్రం కొంత ఊహాగానాలు వినిపిస్తున్నాయి. 20 కంటైనర్ల డబ్బులంటే ఒక్కసారి మనం ఊహించుకోవాలి, మన లెక్కకే వచ్చిందో రాదో ఊహించుకోవాలి. అరే రాష్ట్ర ప్రజలు గడ్డం గీసుకోవటానికి బ్లేడుకు డబ్బులు లేక నానా మొగ్గలు గుడుస్తుంటే 20 కంటైనర్ల డబ్బులంటే అన్న ఎంత పేద ముఖ్యమంత్రి అర్థం చేసుకోవాలి. నేను పేదల పక్కనుంటా, నేను పేదల ముఖ్యమంత్రిని అంటే ఇన్ని 20 కంటైనర్ల డబ్బులున్నా కూడా నేను ఇంకా పేదల ముఖ్యమంత్రిని అంటున్నాడంటే అన్న ఎంత బాగా రాష్ట్రాన్ని స్ఫూర్తి చేశాడో ఒకసారి అర్థం చేసుకోండి. అరే చాలా మంది ఇప్పటికైనా మేల్కొని ఒకసారి ఆలోచించుకొని మా అన్న కోసం నేను గుండెకాయలు ఇస్తా, గుండెని అడ్డం పెడతా, నా పానాలు ఇస్తానని చెప్పేసి కొంతమంది సొల్లు డైలాగులు చెప్తున్నారు. ఒరే మీరు ఇవ్వాల్సిన పని లేదురా, ఆయనకు అవసరమైతే ఆయనే తీసుకుంటాడు. వాళ్ళ నాయనే తీసుకున్నాడు, వాళ్ళ చిన్నాయనే తీసుకున్నాడు, వాళ్ళ చెల్లిని బయటికి పంపించాడు, వాళ్ళ తల్లిని పార్టీ నుంచి గెంటేశాడు. ఆయనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఎట్లా కావాల్సి వస్తా అట్లా తీసుకుంటాడు. ఇవాళ వాళ్ళ చెల్లి మీద చూడండి ఎంత సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నాడు. ఆయనకు అవసరమైనప్పుడు అన్ని బటన్లు నొక్కుతాడు ఆయన. కాబట్టి మీరు ఎవరు ఆవేశపడిపోయి మేము గుండెకాయలు ఇస్తాం, మా పానాలు ఇస్తామనే డైలాగులు దెంగమాకండి. ఆయనకి ఎప్పుడు అవసరమో అప్పుడు తీసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కర్మగాలి మరొకసారి ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మంతా కూడా జగనార్పణం అంతే. ఇంకా ఎక్కడా ఉండవు, ఏది చూసినా కూడా మూడు రంగుల జెండా వేసి పెట్టేస్తాడు. ఏందో తెలుసా? మూడు రంగుల జెండా బట్టి ఎక్కడైనా బాతిందంటే అది మా జగనన్న సొమ్ము అని చెప్పేసి ఒక పాట కూడా రిలీజ్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఎప్పటికైనా గుండె ఒళ్ళు దగ్గర పెట్టుకొని బలుపు తగ్గించుకొని అన్నొస్తే ఇస్తాడు, అన్న ఏమి ఇవ్వడు, అన్న మొత్తం లాక్కెళ్ళిపోతాడు, ఏమి ఇవ్వడు. ఋషికొండ గుండు కొట్టాడు, ఆంధ్రప్రదేశ్ కి బొక్కెట్టాడు, ప్రత్యేక హోదాని తుంగలో దొక్కాడు, రైల్వే జోన్ కి పిండం పెట్టాడు, పోలవరాన్ని పడుకోబెట్టాడు, మొత్తం సర్వనాశనం చేసి పడదు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కేవలం మనుషులు మాత్రమే ఉన్నారు. నెక్స్ట్ టైం కానీ కర్మగాలి మీరు వస్తే, ముఖ్యంగా కుర్రోళ్ళారా, మీరేదో ఈ మధ్య రగులుతున్న యువతరం నేడు జగనన్నని పిలుస్తుంది అంటారు కదా, మిమ్మల్ని అందరినీ రూముల్లో తీసుకుపోయి స్పెర్మ్ ఉంటుంది చూసా, స్పెర్మ్ అమ్మేసి ఇతర దేశాలకు అమ్మేసి కుర్రాళ్ళని పిలిచి, ఒరే కుర్రోడా నీకు 2 కిడ్నీలు ఎందుకురా, ఒక కిడ్నీ అమ్మేద్దాం అంటాడు. అరే నీకు నా మరి రోజుకి ఒక ప్రతి మంత్ ఒక 250 ml blood అమ్మేసి పక్క రాష్ట్రాలకి ఇచ్చే రాష్ట్ర ఖజానాకి జమ చేద్దామంటాడు. అదేమనంటే నేను మీ బిడ్డని అంటాడు. ఆయన మన బిడ్డ కాదు నాయన, రాష్ట్రానికి పట్టిన క్యాన్సర్ గడ్డ. ఒక్కసారి అందరూ ఆలోచించుకొని 20 కంటైనర్ల డబ్బు దొరికిందంటే లెక్క దండిగానే ఉంటది. ఎన్ని పథకాలలో చేసి సంపాదించడు, బూమ్ బూమ్ బ్రిటిష్ సీనియర్, వీటి మీద వచ్చిన డబ్బులన్నీ, లిక్కర్ మీద వచ్చిన డబ్బులన్నీ చెన్నైకి తరలిచ్చి రేపు మళ్ళీ ఎలక్షన్స్ లో వాటిని పెట్టుబడి పెట్టాలని చూస్తున్నాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, బీ కేర్ఫుల్. ఈసారి జగన్మోహన్ రెడ్డి వస్తే పిసుక్కొని సావటం ఎవడుకోవడం. అర్థమైందా?